నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే షణ్ముఖ్.
దేవులపల్లి అమర్ గారు ఒక ఇంటర్వ్యూలో ఇచ్చిన సందర్భంగా ఆయన మాట్లాడిన అంశాల మీద మనం ఇప్పుడు చర్చిద్దాం. దేవులపల్లి అమర్ గారు చెప్పినవన్నీ వాస్తవాలంతా, అవాస్తవాలంతా, వారు వాస్తవానికి అవాస్తవానికి కొలమానమా అనే విషయం మీద మనం చర్చిద్దాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డెబ్బై తొమ్మిది శాతం పైమాట, అంటే డెబ్బై తొమ్మిది పాయింట్ సంథింగ్ పోలింగ్ శాతం నమోదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎనభై ఒకటి పాయింట్ శాతం నమోదైంది. ఆ పోలింగ్లో భాగంగా వారు ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. బలవంతుణ్ణి ఎదుర్కోవడానికి బలహీనులంతా ఒక్కటై శబ్దం చేస్తున్నాయి అని చెప్పేసి వ్యాఖ్యానించారు. అంటే ఇప్పుడు మోడీ గారు, Pawan Kalyan గారు, Chandrababu గారు బలహీనులుగా పేర్కొన్నారు. మరి దీనిపై మీరేమంటారు?
ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎలక్షన్లో దేవులపల్లి అమర్ అనే ఒక దోపిడీ దొంగ జర్నలిస్ట్ కాదాడు, ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము కొట్టేసినటువంటి గజ దొంగల ముఠాలో సభ్యుడు. ఎవరు? విజయబాబు ఒకడు, కొమ్మినేని శ్రీనివాసరావు ఒకడు, బుధవారం బుధవారం సాక్షిలో ఆర్టికల్ రాసుకునేటటువంటి దేవులపల్లి అమర్ ఒకడు, ఇంకొక గజ దొంగల ఆలీబాబా అరడజన్ దొంగల్లాగా ఇంకొక జర్నలిస్టులు ఉండు, తాడేపల్లి ప్యాలెస్లో ఉంటాడు బిజ్జల దేవుడని. ఆడు బిఏ చదువుకున్నాడు, ఈడు బిఏ జర్నలిజం చేసిండు. బిఏ చదువుకున్న ఈ బేవర్స్లందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ముని నాకేసింది కూడా కాక ఆంధ్రప్రదేశ్ గురించి ప్రతి ఓడు మాట్లాడేటోడు అయ్యిండు. ఇప్పుడు దేవులపల్లి అమర్ అనేవాడు రెండు సా రెండు సార్లు పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగస్టు పదమూడవ పదిహేనో తేదీన పుట్టాడు ఈ మగోడు. ఎక్కడ? వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి వాడు, తల్లిదండ్రులు కరీంనగర్ వాళ్ళు. సరే, అది పక్కన పెడదాం. ఈ తెలంగాణలో పుట్టినటువంటి ఈ వ్యక్తి ఎక్కడ మొట్టమొదట కరస్పాండెంట్గా పనిచేశాడు. పంతొమ్మిది వందల కరస్పాండెంట్ జర్నలిస్ట్గా కెరీర్ ఆరంభించాడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. ఆ ప్రజాతంత్ర అనే ఒక పేపర్కి పనిచేశాడు. దాని తర్వాత ఆంధ్రప్రభలో కూడా స్టాఫ్ కరస్పాండెంట్గా పనిచేశాడు. దాని తర్వాత ఈనాడు, ఉదయం, ఆంధ్రభూమి, ఇండియన్ ఎక్స్ప్రెస్లో పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్మన్గా కూడా ఎలగబెట్టిండు. తర్వాత ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల యొక్క ప్రెసిడెంట్గా రెండుసార్లు పనిచేసిండు. ఇతను ప్రస్తుతం ఆల్ ఇండియా ఆల్ ఇండియా ఈ జర్నలిస్టుల సంఘంలో జనరల్ సెక్రటరీగా కూడా ఎలగబెడతా ఉండు. తెలంగాణలో అత్యంత సీనియర్ జర్నలిస్టు అని అంటున్నాడు. జర్నలిస్ట్ అంతా అయినంత మాత్రాన ఆడికి అన్నీ తెలుస్తాయా? తెలియదు. కాబట్టి చెప్పాలి, నిజాలు మాట్లాడాలి. అవినీతి ఈడీ సిబిఐ కేసుల్లో ఇరుక్కొని ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు సాక్షిలో పెట్టుబడి పెట్టినటువంటి నిమ్మగడ్డ ప్రసాదు ఎక్కడ వాన్పిక్ భూముల కుంభకోణంలో ఎప్పుడు మాట్లాడాడో? వాన్పిక్ భూముల్లో ఇరవై ఎనిమిది వేల ఎకరాల వాన్పిక్కి భూముల్లో భూముల కేటాయింపు, సెజ్జు కేటాయింపు, రసలాల్కైమా మనం చెప్పాను కదా భూ ఎపిసోడు, దాంట్లో నిమ్మగడ్డ ప్రసాద్ అనే వ్యక్తి ఎనిమిది వందల యాభై నాలుగు నాలుగు కోట్లు సాక్షిలో పెట్టుబడులు పెడితే ఈ కొమ్మినేని శ్రీనివాసరావు, ఈ ఈ ఈశ్వరగాడు, అర్థమైంది, ఈ అమరు, వీళ్ళందరూ ఆ అవినీతి సొమ్ము మెక్కత ఆంధ్రప్రదేశ్లో సొమ్ము తిని ఐదేళ్ళు ఆయన ఆంధ్రప్రదేశ్ జాతీయ మీడియా సలహాదారుడుగా కొట్టేసిన డబ్బులకి లెక్కాపత్రం చెప్పటంలే. నువ్వు ఎంత ఖర్చు పెట్టినవురా, ఎంత తీసుకున్నావో అవి చెప్పాడా ఇంటర్వ్యూలో? చెప్పలా. ఆంధ్రప్రదేశ్ జాతీయ మీడియా సలహాదారుడుగా ఉండి ఎన్ని డబ్బులు నాకేశావు, మా ప్రజలు డబ్బులు, వాటికి లెక్కాపత్రం చెప్పాల. సరే, వాడు ఆటోబయోగ్రఫీ మనకెందుకు, పక్కన పెట్టాయి. దేవులపల్లి అమర్, నీకు ఒక చిన్న విఘ్నుడిగా ఒక సలహా ఇస్తుండా, చాయిస్ నీవే. కొమ్మినేని శ్రీనివాసరావు, విజయబాబు, తర్వాత దేవులపల్లి అమరు, వీళ్ళ ముగ్గురిని రేపు నాలుగో తేదీ తర్వాత ప్రభుత్వం మారితే వీళ్ళ ముగ్గురిని ఆంధ్రప్రదేశ్ సిఐడి అరెస్ట్ చేయబోతుంది, దాంట్లో సందేహమే లేదు. రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టేసి వీళ్ళ మీద వీళ్ళని ఆంధ్రప్రదేశ్ జైల్లో తోయటం గ్యారంటీ. ఎందుకు చెప్తున్నానంటే పిచ్ జర్నలిస్ట్ అయినంత మాత్రాన నువ్వు చెప్పేటటువంటి పొగుడు, నువ్వు చేసిన మంచి చెడు రెండు చెప్పు, ఇబ్బంది లేదు. ఒకరిని పైకెత్తటానికి ఇంకొకరిని తొక్కటానికి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అసలు నీకేం పని రా ఆంధ్రప్రదేశ్లోన? అసలు నువ్వు ఎవడవరా ఆంధ్రప్రదేశ్లోనూ? నువ్వు తెలంగాణకు సంబంధించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఒక్కరోజు అన్న మాట్లాడాడా ఈడా? ఒక్కరోజు మాట్లాడాడా కాళేశ్వరం ప్రాజెక్టు గురించా? మాట్లాడలా. ఎందుకు? ఈయనేమో బ్రాహ్మణుడు, వాళ్ళ మిస్సెస్ ఏమో యలమదొరల అమ్మాయి, లవ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్. కాబట్టి కాళేశ్వరం లక్ష కోట్ల ప్రాజెక్టు డ్యాము కొట్టుకొని పోతే దాని గురించి గొంతెందుకు లేయటం లేదులా తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు గురించా? ఆంధ్రప్రదేశ్ గురించి ప్రతి ఓడు మాట్లాడుతుండవే. ఒరే నువ్వు మగాడివైతే, మగతనం ఉంటే, నువ్వు జర్నలిస్ట్ కాకపోతే రా వి సిక్స్ ఛానల్లో తెలంగాణ ప్రెస్ అకాడమీ చైర్పర్సన్ అయిన శ్రీనివాసరెడ్డి సార్ని మధ్యవర్తిగా పెట్టుకుందాము, మేమిద్దరం వస్తాము, మేము ఇద్దరం వస్తాము, జీవీ రెడ్డి గారు నేను వస్తా, మేము రెడ్లు వేరే, పెద్దకంటి రెడ్డినే నేను కూడా, నేను కన్వర్షన్ కరప్టర్ రెడ్డిని కాదు, స్వచ్ఛమైన పెద్దకంటి రెడ్డిని. మా అన్నదమ్ముడు జీవీ రెడ్డి ఉన్నాడు, మేమిద్దరం వస్తాం, మీరు ముగ్గురు రాండ్రా. నువ్వు కొమ్మినేని శ్రీనివాసరావు, తర్వాత విజయబాబు, మీరు ముగ్గురు సీనియర్ జర్నలిస్టులు కదా. న్యూట్రల్ ఛానల్కి వెళ్దాం, వి సిక్స్ ఛానల్లో కూర్చుందాం. ఒక మూడు గంటల డబ్బంతా మేమే కడతాం. డిబేట్కి నువ్వు సిద్ధపడు. ప్రతి దానికి ఒక వంద క్వశ్చన్లు తయారు చేసుకుందాం, ప్రతి అంశం మీద మాట్లాడదాం. ఇరిగేషన్లో ఏం జరిగింది, ప్రభుత్వ ఎంప్లాయ్మెంట్లో ఏం జరిగింది, పారిశ్రామికీకరణ ఎవరేం చేశారు, జగన్మోహన్ రెడ్డి ఎంత చేశాడు, Chandrababu నాయుడు ఎంత చేశాడు, పేద ప్రజలకు డబ్బులు ఎంత పంచారు, గతంలో ఎంత పంచారు, Chandrababu నాయుడు ఎంత ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చాడు, బడ్జెట్ లెక్కలేంటి, ఇవన్నీ మాట్లాడుకుందాం. నువ్వు మగాడివైతే రమ్మని అంటుండా దేవులపల్లి అమర్. నువ్వు నిజంగా మగాడివైతే నీ ఎబ్బకే బుట్టుంటే రా, మీరు ముగ్గురు రండి మాట్లాడుకుందాం. ఏం మాట్లాడతారా నువ్వు? నీ ఇష్టం వచ్చినట్టు తేల్తే ఎవడు ఊరకుండేవాడు ఎవడు లేడు. తేల్చుకుందాంరా మీరు మేము, మేమిద్దరం వస్తాం, జీవీ రెడ్డి గారు నేను వస్తా, మీరు ముగ్గురు రండి. మిడిల్ వేదికంగా తెలంగాణ గడ్డ మీద, ట్యాంకు బండ మీద, నెక్లెస్ రోడ్డు మీద డిబేట్ పెట్టుకుందాం. నువ్వు మగాడవైతే రా. నేను ఆల్రెడీ శ్రీనివాసరెడ్డి సార్తో మాట్లాడుతుండా, ఆయన మధ్యవర్తిగా పెట్టుకుందాము, ముందు మనం తేల్చుకుందాం. మీ ఇష్టం వచ్చినట్టు కొన్ని అవినీతి పత్రికలు, అవినీతి ఛానళ్ళు ఉన్నాయని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ముందు నువ్వు ఢిల్లీలో కూర్చొని ఆంధ్రప్రదేశ్లో ప్రజల సొమ్ము ఎంత తిన్నావో చెప్పరా దేవులపల్లి అమర్. నేను ఒక లెక్క చెప్తా ఎనరా దేవులపల్లి అమర్. నువ్వు ఎంత చదువుకున్నావో నాకు తెలీదు. నువ్వు ఎంత చదువుకున్నావు, నువ్వు బిఏ చదువుకున్నాడికి అంతుంటే ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ చదువుకున్నాడికి నాకెంత పొగరు ఉండాలిరా చెప్తా. నువ్వు ఆంధ్రప్రదేశ్లో షణ్ముఖో ఇరిగేషన్ శాఖలో Chandrababu నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి విభజిత సీమాంధ్రప్రదేశ్లో మొత్తం అరవై ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టిండు. ఎంత ఖర్చు పెట్టిండు ఇరిగేషన్ శాఖ మీద? అరవై ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఆరు కోట్లు Chandrababu నాయుడు గారు ఖర్చు పెడితే విభజన ఆంధ్రప్రదేశ్లో సరాసరి సంవత్సరానికి పదమూడు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లు యావరేజ్ వచ్చింది. సరాసరి అంటారు, సగటు అంటారు. ఇంగ్లీష్లో యావరేజ్ అంటారు, తెలుగులో సరాసరి సగటు అంటారు. ఎన్ని తెలిస్తే కదా ఎప్పుడన్నా తెలుసా? మ్యాథమెటిక్స్లో అంకెలు ఎన్ని ఉంటే చెప్పలేడు దేవులపల్లి అమర్ అనేవాడు. తర్వాత ఇదే జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నిన్న ఫిబ్రవరి నాటికి మొత్తం ముప్పై ఐదు వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. యావరేజ్ సరాసరి అనుకోండి, సగటు అనుకోండి, ఏడు వేల యాభై మూడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ ఇరిగేషన్లో Chandrababu నాయుడు పదమూడు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇరిగేషన్లో పెట్టిన ఖర్చు ఎంత? సంవత్సరానికి ఏడు వేల కోట్లు. వీళ్ళిద్దరిలో ఎవరు గొప్ప? ఈ అపర మేధావి చెప్పాలి, ఈ మగోడు చెప్పాలా? చెప్పరా బాబు దీనికి లెక్క. నేను ఇయర్ వైజ్ కూడా చెప్పగలను. తర్వాత ఈరోజు జలయజ్ఞం అంటే రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు స్టార్ట్ చేసినటువంటి జలయజ్ఞంలో భాగంగా నాడు పునాది వేసి నేటికి కూడా పెండింగ్ ఉన్నాయి. టోటల్ ప్రాజెక్ట్ ఎంతో తెలుసా? ఆ రోజు ఇరిగేషన్ నీటిపారుదల శాఖ వాళ్ళు వేసినటువంటి ఎస్టిమేషను లక్ష ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు. ఎంత? లక్ష ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలకి ఎస్టిమేషన్లు వేస్తే ఇప్పుడు ప్రజెంటు ఏది రాజశేఖర్ రెడ్డి పీరియడ్లో కానీ, తర్వాత రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, Chandrababu నాయుడు, రే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఈ ఉన్న పీరియడ్లో ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ అవ్వాలంటే ఇప్పుడు డబ్బులు ఎంత కావాలో చెప్పనా? దాదాపుగా తొంభై నాలుగు కోట్ల తొంభై నాలుగు తొంభై నాలుగు వేల కోట్ల పైబడి డబ్బు కావాలి.
అది కాక
ఈ ఈ మొత్తం కావాలా. ఈ లెక్కలు తెలుసు దేవుళ్ళు దేవులపల్లి అమర్కే? ఎప్పుడైనా చదువుకున్నాడా? రారా బాబు డిబేట్కి తేలిపోద్ది, మీరో మేము తేల్చుకుందాము. పొద్దులస్తం కూర్చొని ఒప్పర సోది ఎందుకు చెప్తావు? రా, నువ్వు మగోడు అయితే రా. కొమ్మినేని శ్రీనివాసరావు అడుగుతున్నా కదా విజయబాబు గారు, ఎందుకంటే అంటే ఈ దేవులపల్లి అమర్ ఆంధ్రప్రదేశ్ ప్రజల డబ్బులు కొట్టేసిన దుర్మార్గులు. సాక్షి పేపర్లో పనిచేస్తా జీతాలేమో ప్రభుత్వంలో, చేసేదేమో ఊడికేమో సాక్షి పేపర్కి సాక్షి టీవీకి. కాబట్టి వీళ్ళ మీద రేపు రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టేసి వీళ్ళ సిఐడిలో కేసు పెట్టేసి ఈ జర్నలిస్టులు అందరూ ఉండరు కదా, జర్నలిస్టుల మీద దాడి వీళ్ళు చేసేది ఏందా? దాడి కాక ఇంకేం చేస్తున్నారు ఇలా. కాబట్టి దీనికి సమాధానం చెప్పాలా అంటే జగన్మోహన్ రెడ్డి అన్నీ చేశాడా? చేశాడా? ఒరే అమరు, ఒక్క శాఖ చెప్తారా ఎన్రా ఈ షణ్ముఖో, ఈ దేవులపల్లి అమర్ అనేటటువంటి వ్యక్తికి ఉచ్చ నీశాలు లేకుండా వీడు మాట్లాడే మాటలో బడ్జెట్ చెప్తాను షణ్ముఖో. జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో తొమ్మిది లక్షల ఎనభై ఒక్క వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు. ఈ ఐదేళ్ళు ఎంత డబ్బు? తొమ్మిది లక్షల ఎనభై ఒక్క వేల రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు అక్షరాల ఆంధ్రప్రదేశ్ ప్రజలు పన్నుల రూపంలో ఇచ్చిన డబ్బు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పన్నులు కడతారు కదా, సబ్బులు కొన్నా పెట్రోల్ పోసుకున్నా ఏది చేసినా ట్యాక్స్ ఉంటుంది కదా. ఈ ట్యాక్స్ రూపంలో ఈ గత ఐదు సంవత్సరాలకు వచ్చిన ప్రజల రూపంలో పన్నుల రూపం direct tax, indirect tax, income tax, వాళ్ళ పిండా కూడా ఏదన్నా వేసుకోమని ఈ ఐదేళ్లలో వచ్చిన డబ్బు తొమ్మిది లక్షల ఎనభై ఒక్క వేల రెండు వందల ముప్పై ఒక్క కోట్లు. నేను బడ్జెట్లో లెక్కే చెప్తున్నా, నేను నా సొంత కవితలు చెప్పలా, ఎస్టిమేటెడ్ బడ్జెట్ కాదు, వాస్తవిక బడ్జెట్ లెక్క చెప్తున్నా. వాస్తవికంగా వచ్చింది ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవైలో లక్ష డెబ్బై మూడు వేల ఏడు వందల కోట్లు, ఇరవై ఒక ఇరవై ఇరవై ఒకటిలో లక్ష ఎనభై ఏడు వేల నూట కోట్లు, ఇరవై ఒకటి ఇరవై రెండులో లక్ష తొంభై ఒక్క వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్లు, ఇరవై రెండు ఇరవై మూడులో రెండు లక్షల నలభై వేల ఐదు వందల తొమ్మిది కోట్లు, రెండు వంద ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్లో లక్ష ఎనభై ఎనిమిది వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్లు. మొన్న డిసెంబర్ నాటికి, ఇరవై మూడు డిసెంబర్ నాటికి చెప్తాను నేను. ఓవరాల్గా దాదాపుగా పది లక్షల కోట్ల రూపాయలు ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బులు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చేతిలోకి పోయినాయి. ఇది లెక్క. దీంట్లో ఆయన చెప్పే లెక్క చూసుకున్న షణ్ముఖు అప్పులు మళ్ళీ చెప్పలే నీకు. అంటే కార్పొరేషన్లు తాకట్టు పెట్టి మిగతా ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టి ఈ ఈ చెప్పడం, ఈ మగోడు ఇవన్నీ చెప్పడం, ఈ లెక్కలు చెప్పడం ప్రజలకి. రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు డీబీటీ తప్ప ఇంకో కొత్త పథకం లేదు కదా ఆంధ్రప్రదేశ్లో. ఈ నవరత్నాల పథకాలంతా డీ డీబీటీ కింద పోయిందే కదా. రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు సొమ్ముకో. తర్వాత నీకు ఇంకొక లెక్క ఏమొస్తుందంటే, పెన్షనర్స్ ఉంటారు, రిటైర్డ్ ఎంప్లాయీ పెన్షనర్స్ ప్లస్ ప్రభుత్వ ఉద్యోగులు. ఒక ఒక్క నెలకొచ్చి ఐదు వేల ఐదు వందల కోట్లు ప్రభుత్వానికి ఖర్చు వస్తుంది షణ్ముఖు. ఓకేనా? ఈ రెండు వేసేసామా? ఈ రెండు వేసిన తర్వాత నీకు ఎంత ఎంత అవుతుంది? అరవై నెలలు ఐదు సంవత్సరాలంటే, అంటే పన్నెండు ఐదులు అరవై, పన్నెండు ఐదులు
మూడు లక్షల కోట్ల రూపాయలు.
ఐదు వేల ఐదు వందలు, ఆరు కదా, ఆరు ఐదులు ముప్పై, ఆ తర్వాత ఆరు ఐదులు ముప్పై, మూడు లక్షల ముప్పై వేల కోట్లు. ఆ రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఈ మూడు లక్షల ముప్పై వేల కోట్లు కలుపుకుంటే ఆరు లక్షల కోట్లు. ఓకే, మిగతా నాలుగు లక్షల కోట్లు ఏమైనా రా దేవులపల్లి అమర్? చెప్పరా మగోడు అయితే నువ్వు. ఏ రోడ్లకి ఎంత ఖర్చు పెట్టినవు, ఇరిగేషన్ ప్రాజెక్టులకి ఎంత ఖర్చు నువ్వు పెట్టి నువ్వు అడ్డా లెక్కపత్రం ఒకరోజు డిబేట్కి రా చూసుకుందాం. నాలుగు లక్షల కోట్ల రూపాయలు ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బు ఏమైందో ఎవడికి తెలియదు. సరిపోయిందా? నేను చెప్పి నీ లెక్క సరిపోయిందా? పోని పింఛన్లు కూడా వేస్తారు రెండు వేల కోట్లు, అయ్యి ఎంత అవుతాయి? పింఛన్లు నెలకే అంటే సామాజిక పింఛ భద్రతా పింఛన్లు అరవై నాలుగు లక్షల భద్రతా పింఛన్లు రెండు వేల లెక్కనాయి పంతొమ్మిది వందల ఎనభై కోట్లు నెలకు అవుతాయి నెలకు అవుతాయి. పంతొమ్మిది వందల ఎనభై కోట్లు అంటే అరవై నెలలు, ఆరు రోజులు ఎంత అయినాయి అంటే పది నెలలకు వచ్చి ఇరవై వేల కోట్లు, లక్ష ఇరవై వేల కోట్లు. రిమైనింగ్ సొమ్ము ఎక్కడికి పోయిందని నేను అడుగుతుండా. ఈ లెక్కలన్నీ చెప్పడం అంటే పేదలకే పెత్తందారి, జగన్మోహన్ రెడ్డిని మించిన పెత్తందారి ఈ రాష్ట్రంలో ఇంకొకడు ఉండడా అని అడుగుతుండా. ఇంకోటి చెప్తా, ఈ సోకాల్డ్ మేధావి గారు చెప్తాడు, అదైపోయింది కదా. ఏ ఏంద్రా తన మేనిఫెస్టో ఊరిదే రైతు భరోసా దేవులపల్లి అమర్ ఇను లిసన్. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు ప్రతి రైతు కుటుంబానికి పెట్టుబడి కోసం యాభై వేలు ఇస్తాం, పంట వేసే సమయానికి మే నెలలో పన్నెండు వేల ఐదు వందలు చొప్పున ఇస్తాం. సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు ఇచ్చింది కదా, ఈ ఖాతాలో వేసుకున్నాడు. ఇచ్చాడా? ఏడు వేల ఐదు వందలు అంటే ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి పన్నెండు వేల ఐదు వందలు బొక్కేసిండుగా, తొలిదే ఎగిరిపోయిందిగా. ఒక రైతు భరోసా అంటే రైతులకి అకౌంట్లో డబ్బులు వేయటమే కాదు, మే నెలలో సింగిల్ సారి ఇస్తామని చెప్పి ప్రతి నెల యాడేసుకొని ఎంత కొట్టేశారు? బటన్ నొక్కినప్పుడల్లా యాడేసుకొని సాక్షి పేపర్కి ఎంత కొట్టేశారు? వెయ్యి కోట్లు కొట్టేశారు మీ గ్యాంగ్ కలిసి. సాక్షి టీవీ, సాక్షి పేపర్ వెయ్యి కోట్లు. తర్వాత పంటల బీమా గురించి రైతులు ఆలోచించాల్సిన పని లేదు, రైతన్న చెల్లించాల్సిన బీమా ప్రీమియం మొత్తాన్ని మేమే చెల్లిస్తాం, ఇచ్చిండ్రా? తర్వాత రైతులకు వడ్డీ లేని పంట రుణాలు ఇస్తాం, ఇచ్చినారా బాబు? తర్వాత రైతులకి ఉచితంగా బోర్లు వేయిస్తాం, ఎన్ని నియోజకవర్గాలు వేయించారా బోర్లా? తర్వాత మూడు వేల కోట్లతో ధర స్థిరీకరణ నిధి అన్నాడు. తర్వాత నాలుగు వేల కోట్లతోటే ప్రకృతి విపత్తు నిధులు, ప్రకృతి విపత్తు నిధుల్లో ఉన్న డబ్బులు కూడా కొట్టేశారు కదరా మీరా. నాలుగు వేల కోట్లతో ప్రకృతి విపత్తు నిధి అంటే సైక్లోన్స్ వస్తాయి కదా, ఏమైపోయింది అమరో? ఇవన్నీ చెప్పవా? సిగ్గుండాలరా నీలాంటి వాళ్ళు, భూమి మీద బతికే అర్హత కూడా లేదురా మీకు. తర్వాత ప్రతి నియోజకవర్గంలో శీతలీకరణ గిడ్డంగులు, గోదాములు, మరి అవసరమైన మేరకు ప్రతి నియోజకవర్గంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఉండయా షణ్ముఖు? వాడికి సిగ్గు లజ్జ ఉంటే దేవులపల్లి అమరగాడికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్కటి చెప్పను, ఒక్కటే శీతల గిడ్డంగి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కనీసం పులివెందుల్లో నన్ను కట్టిండు జగన్మోహన్ రెడ్డి శీతల గిడ్డంగి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఒక్కటి గట్ల నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గోడాములు కడతానాడు, కట్టిండా? ఇటు ఉంటి లంగా లత్ లత్తుకోరు మాటలందరూ పేదలంతా ఆయన పక్కన ఉన్నారా? ఎవరురా పేద? భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డిని మించిన పెత్తందారుడు ఒక్కడన్నా ఉండడా? ఈరోజు ఇంకా చెప్తాను షణ్ముఖు, వీళ్ళు ఈ జర్నలిస్టు ముసుగు తగిలించుకున్నటువంటి ఈ ముసుగు దొంగలందరినీ కలుపు మొక్కల్ని భారతదేశంలో ఏరిపారైపోతే స్వచ్ఛమైన జర్నలిజం బయటికి రాదు. ఈరోజు క్యాపిటలిస్టులు ముసుగు చదువుకొని కొన్ని పార్టీలు కొన్నిటికి కొన్ని పార్టీలు కొన్నిటిగా నిజాలు నిక్కచ్చిగా మాట్లాడే మగోడు కావాలి. అలా భారతదేశం స్వతంత్రం ఊరకరాల. బ్రిటిష్ వాళ్ళని పారదోలటానికి రాణి రుద్ర సిపాయిల తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఏడుతో మొదలు పెడితే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను దాకా ఈ దేశంలో ఎంతోమంది సమిధులైపోయారు. జర్నలిస్టులు ముసుగేసుకొని ఏం పనిరా నీకు ఆంధ్రప్రదేశ్లో నేను అడుగుతుండా. నువ్వు కొట్టేసిన డబ్బుకి లెక్క చెప్పు. నువ్వు ఢిల్లీలో ఎంతెంత ఖర్చు పెట్టి నువ్వు దేనికి ఎంత తీసుకున్నావు ఆంధ్రప్రదేశ్, ఆ డేటా షీట్ ప్రకటించమని అడుగుతున్నా దేవులపల్లి అమ్మర్ని. ఇదంతా కుదరదబ్బాయి, యుద్ధం చేస్తున్నాం. నాలుగో తేదీ తర్వాత తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కానీ ఏర్పడితే రా, నేను వస్తా అమరవీరుల స్తూపం తెలంగాణ కాడికి ఊరేసుకుందాం ఇద్దరం. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కానీ గెలిస్తే అమరవీరుల స్తూపం కాడికి రాండి, ఈ మెడకు ఉరితాడు బిగించుకుంటా నేను. నువ్వు మగాడు అయితే రా అమరవీరుల స్తూపం కాడికి, నిజాలు నిక్కచ్చిగా మాట్లాడుకుందాం దేవులపల్లి అమ్మరు. ఇది మంచిది కాదు. మీరు యుద్ధం స్టార్ట్ చేశారు, మేము రణ రణరంగంలో సమసిద్ధంగా ఉన్నాం. తెలంగాణ అమరవీరుల స్తూపం కాడికి నువ్వు రా మగాడు అయితే, జగన్మోహన్ రెడ్డి అనేవాడు కానీ గెలిస్తే నాలుగో తేదీ ఎలక్షన్ ఫలితాల తర్వాత నువ్వన్నా ఊరేసుకో, నేనన్నా ఊరేసుకుంటా. ఈ ఛాలెంజ్కి నువ్వు మగోడు అయితే సిద్ధపడు. నువ్వు బీఏ చదువుకున్నావు, నీకు ఎకనామిక్స్ తెలీదు, స్టాటిస్టిక్స్ తెలీదు, అకౌంట్స్ తెలీదు. మేము ప్రొఫెషనల్స్ రా ఆ ఫీల్డ్లోను. ఏం మాట్లాడుతుండవు నువ్వు? నైస్గా మాట్లాడినంత మాత్రం నువ్వు మగోడివి కావు. ఆలోచించుకో దేవులపల్లి అమ్మారు. యుద్ధం ఇప్పుడు స్టార్ట్ చేసింది మీరు. మీ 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 కొమ్మినేని శ్రీనివాసరావు, ఇజీ బాబు, ఆ తర్వాత ఇంకొక మగోడు ఉండడు ఈశ్వరగాడు, నువ్వు, మీరు నలుగురిని వదిలే పనే లేదురా. మీరు ఎక్కడున్నా ఈడ్చకపోతాం రా. రేపు గవర్నమెంట్ మారిన క్షణం Chandrababu నాయుడు వదిలినా మేము వదిలే పనే లేదు. యుద్ధం మీరు స్టార్ట్ చేశారు, మేము సంసిద్ధంగా ఉన్నాము. ఈ సమరం ఆగదు ఆగదు అని నేను బల్ల గుద్ది చెప్తున్నా. ఒక సుభాష్ చంద్రబోస్ సేన నడిపే వ్యక్తిగా చెప్తున్నాను, తేల్చుకుందామని కూడా చెప్తుండా. నీ బతుక్కి ఒక్క నిజం మాట్లాడుతున్నావు అమర్ నువ్వు.
ఆలోచించుకో అమర్, నీదా నాదా తేల్చుకుందాం. నాలుగో తేదీ సాయంత్రం ఐదు గంటలకు సిద్ధంగా ఉండు. నువ్వు మగాడివైతే అమరవీరుల స్తూపం కాడికి రా. నువ్వన్నా ఊరేసుకో, నేనన్నా ఊరేసుకుంటా. లేదంటే పెట్రోల్ తెచ్చుకో, నిన్ను నువ్వన్నా తగలబెట్టుకో, నన్ను నిన్న నన్నన్నా తగలబెట్టు. జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయింది. రేపు దారుణమైనటువంటి ఓటమిని జగన్మోహన్ రెడ్డి చెవిచూడ. ఒక ఆర్థిక ఉగ్రవాదిని, ఒక ఆర్థిక తీవ్రవాదిని ఈ దేశాద్వారుగా మీలాంటి వాళ్ళు పొగడుతుంటే సిగ్గేస్తుంది. జర్నలిజం చచ్చిపోయిందిరా నాయన, ఇంకెక్కడుందిరా జర్నలిజం? ఉండేదంతా క్యాపిటలిజమే, జర్నలిజం లేదు, పాడు లేదు. నువ్వు పెట్రోల్ నువ్వు తెచ్చుకో, లేదా నన్ను నువ్వు రేయ్, నేను రెడీ చచ్చిపోవడానికి, నువ్వు సిద్ధంగా ఉండమని అడుగుతుండా దేవులపల్లి అమర్. పిచ్చి పిచ్చాలేసలేస్తే పుచ్చిలు లేచిపోతాయి అని చెప్తుండా.